నమస్తే, welcome to Y news.
ముక్తి ప్రదాత ఏవీ నగరం 7 శనివారాల వెంకన్నను దర్శించుకోండి. సకల భోగభాగ్యాలు సిరి సంపదలతో తులతూగండి. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. డిసెంబర్ 5వ తేదీన శ్రీనివాసుని నిజరూప దర్శనం చేసుకోండి. స్వామివారి సన్నిధిలో పంచామృతాభిషేకాలు, విశేష పూజలు. భక్తులకు ఇదే మా ఆహ్వానం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, ఏవీ నగరం, కాకినాడ జిల్లా.
కాకినాడ జిల్లా కాజులూరు మండలం పెదలంక శ్రీ షిరిడి సాయిబాబా సత్సంగ ధార్మిక సేవా సమితి ఆధ్వర్యంలో శ్రీరామ అవధూత యోగి శ్రీ సీతారాం బాబా ఆశీస్సులతో శ్రీ సాయి మాస్టర్ వారి సమక్షంలో శ్రీ దత్త జయంతి మహాపర్వదినం వైభవంగా జరిగింది. ఇందులో భాగంగా బాబావారి మేలుకొల్పు, హారతి, రుద్రాభిషేకం అనంతరం శ్రీ దత్తసాయి భరద్వాజ సీతారాం బాబావారికి పాద పూజ, గోపూజ శాస్త్రోక్తంగా నిర్వహించారు. అనంతరం బ్రహ్మపురి పిల్లంక గ్రామంలో బాబావారి పల్లకి సేవ, అన్నదాన కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల నుండి విచ్చేసిన భక్తులందరూ భక్తి శ్రద్ధలతో ఈ గురు పూజోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. విష్ణు సహస్రనామం, లలిత సహస్రనామాలు, సాయి భక్తుల అనుభవాలతో కూడిన సత్సంగ కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి.
ఈ మహత్తరైనటువంటి దత్త సాయి సంప్రదాయ అవధూత సంప్రదాయాన్ని మనం అందించినటువంటి పరమ సద్గురుమూర్తి పరబ్రహ్మ సచ్చిదానంద సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. సాక్షాత్ జ్ఞానజ్యోతి స్వరూపుడైనటువంటి పరమాత్మ స్వరూపమే ఆ జ్యోతమ్మ. స్వామికి జ్యోతి దీపించాము. గోమాతలు చక్ర దేవతను ఆహ్వానిస్తాం అన్నమాట. అత ఘోరంగే సర్వాన్ దేవాన్ ఆవాహయామి. అవయవం చెప్తారు, అవయాన్ని పూజిస్తుంటారు. రుద్రమూలర్భో యోర్ బ్రహ్మ విష్ణు ఆవాహయామి. అప్సరు ఆవాహయామి. చక్ర ప్రక్కన అప్సరా దేవతామూర్తులు ఉంటారు, వారిని ఆహ్వానిస్తున్నాము. సృష్టి ఏకాదశ రుద్రాన్ని ఆవాహయామి. పృష్ఠభాగం వెనుక భాగంలో ఏకాదశ రుద్రులు ఉంటారట, వారిని ఆహ్వానిస్తున్నాము. సర్వసంధిసి వస్య నావాహయామి. అవయవ సంధుల్లో వస్తున్న దేవతామూర్తి ఉంటారు, ఆహ్వానిస్తున్నాము.
శ్రోణి తటే పితృనావహం కురుదల దగ్గర పితృదేవతలు ఉంటారు, వారిని ఆహ్వానిస్తున్నాను. లాంగూలి సోమ ఆవాహయామి తోక దగ్గర సోమదేవతలు ఉంటారు, ఆహ్వానిస్తున్నాను. పాలేసు ఆదిత్య రశ్మి ఆవాహయామి తోక ఎందరి రోమాలను సూర్యరశ్మి ఉంటారట, వారిని ఆహ్వానిస్తున్నాను.
మధురము శ్యామ కర్ణ గుర్రము ముందు నడవగా వందే మానవగా తత్ర సామరాలు భక్తులు కొట్టగా అంబరాన్ని అంటే సంబరాలు జల్లగా మధురాతి మధురము చావడుత్సవం షిరిడిలోన సాయి పల్లకి ఉత్సవం అడుగు.
అందరికీ పరపోతున్నటువంటి ఆదిగురు దత్తాత్రేయ జయంతి శుభాన్ని తెలియజేసుకుంటూ, మరి 20 లక్షల జీవరాశి ఉత్కృష్టమైన మానవ జన్మ చెప్పింది శాస్త్రం. ఇంత మహత్తర బుద్ధి జ్ఞానము పరమాత్మ ఒక మానవుడికి ప్రసాదించాడు. తను ఇచ్చినటువంటి మహత్తర బుద్ధి జ్ఞానాన్ని శ్రీ శ్రీ సద్వినియోగం చేసుకుంటూ మానవుడే మాధవుడు అవుతాడని చెప్పి శాస్త్రం తెలియజేస్తుంది. అలా దుర్వినియోగం చేస్తున్న మానవుడే రాక్షసుడు అవుతాడు.
అటువంటి మానవ సాధన కావాలంటే దానికి తప్పనిసరిగా గురుతత్వం అవసరం ఉంటుంది. గురువు అంటే అజ్ఞానం, గురువు అంటే అజ్ఞానాన్ని చీకటి, గురువు అంటే తొలగించిందని చెప్పి మన శాస్త్రం తెలియజేస్తుంది. అలాగా సకల మానవకోటి అజ్ఞానాధికారాన్ని తొలగించి మహత్యాన్ని ప్రసాదించి ఇహలోకి పరలోకాన్ని అనుగ్రహించే మహత్తర తత్వమే సద్గురుతత్వము. అటు సద్గురుతత్వానికి మూలపురుషుడు ఆది గురువు దత్తాత్రేయ స్వామి, బ్రహ్మవిష్ణు మహేశ్వరులు. వీరికి ఆధారం ఏ బ్రహ్మ చైతన్యం ఉందో దాంతో మహత్తర తత్వమే ఆది దత్తాత్రేయ స్వామిగా మహాతపస్సు సంపన్నమైనటువంటి అత్రి మహర్షి అనసూయ మాతలకి వారి కోరిక మేరకు బిడ్డలుగా అనుగ్రహం పడ్డారు స్వయంగా స్వామి. అంటే ఆయన 3 శిరస్సులతో 6 బాహువులతో అలాగే కల్పవృక్షం కామధేనువు 4 విభాగాల శునకాల వారి పాల దగ్గర ఉంటుంది. ఇలా సంపూర్ణ భగవతత్వంతో ఆది గురువుగా పరమ గురువుగా అవతరించారు. ఈయన చతుర్యుగావతారం చెప్పిన శాస్త్రం స్వయంగా దత్తాత్రేయ స్వామి. అలా అవతరించిన దత్తతత్వమే గురుతత్వమే. అన్ని యుగాలు అన్ని కాలాల్లో అవి సద్గురుమూర్తికి సిద్ధపురుషులుగా మహనీయులుగా భూమత అవతరిస్తూ సకల మానవానికి దేశాలకు అనుగుణంగా సత్యము ధర్మం సత్సంభావం తెలియజేస్తూ తరించమని తెలియజేస్తూ అనుగ్రహిస్తుంది. మరి అటువంటి పరమ గురువు అవతరించిన పరమపవిత్ర పర్వదినమే ఈ రోజు మార్గశిర శుద్ధ పూర్ణిమ. ఈ సందర్భంగా మరి శ్రీ షిరిడి సాయి సత్సంగ ధార్మిక సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు సత్సంగ మందిరంలో దత్త జయంతి ముహూర్త కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. అలాగే మరి సాయంత్రం పవిత్ర గంగాహారతి నిర్వహింప జరుగుతుంది. ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకుని మరి దత్తసాయి భరత అనుగ్రహానికి గంగమ్మకి పాత్ర కోరి ప్రార్థిస్తూ సెలవు తీసుకున్నాను.